Hi, hello, welcome again and welcome back to Being Suchi. Hope మీ అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. Let's begin the video. ఇది Friday 19th of April, last working day అనమాట. మా పాప స్కూల్ సమ్మర్ వెకేషన్ స్టార్ట్ అవుతుంది. యాజ్ యూజువల్గా 5 o'clockకి నా డే స్టార్ట్ అయిపోయింది. బై 6 సన్ రైజ్ కూడా ఎంత బ్యూటిఫుల్గా వచ్చిందంటే అంత అద్భుతంగా అనిపిస్తుంది. అసలు రాబుద్ది అవ్వట్లేదు, అలా నేచర్ చూస్తూ కాసేపు కూర్చోవాలనిపిస్తుంది. తనకి బ్రేక్ఫాస్ట్ స్కూల్లోనే తింటుంది. జస్ట్ ఇంట్లో పాలు తాగి 6:45కి బస్సు వస్తుంది అనమాట. హాఫ్ డే స్కూల్స్ కాబట్టి అందుకని పాలు తాగేసి వెళ్ళిపోయేది. ఒక 1 or 2 dosa నేను ఇలాగా ప్యాక్ చేసేసి, టొమాటో పచ్చడి అంటే ఇష్టం, నిలవ పచ్చడి ఉంటుంది కదా, అది ప్యాక్ చేసేస్తాను. ఈ మామూలు దోశ పచ్చళ్ళు అవి తినదు ప్రణవ్య. ప్రణవ్యాన్ని డ్రాప్ చేసి వచ్చిన తర్వాత చక్కగా పూజకి కావాల్సిన ఏర్పాట్లన్నీ చేసుకుంటున్నాను. సో 6:45కి తను వెళ్ళిన తర్వాత మంచిగా ఆ టైంకే మా వాచ్మెన్ మాప్ అన్నీ వేస్తాడు. సో ఫ్రెష్ అయ్యి వచ్చి ముగ్గేసుకొని నేను సేకరించుకున్న పూలు 2 డేస్ నుంచి మా పనమ్మాయి తెస్తూ ఉంటుంది. అండ్ కింద నాకు పూసే మందారాలు కానీ, ఆ తెల్ల నందివర్ధనాలు కానీ వీటన్నిటిని చక్కగా ఎన్నెన్ని ఉన్నాయో లెక్క పెట్టి పెట్టుకున్నాను. సో మన గన్నేరు పూలు పింక్వి ముద్ద ఉన్నాయి కదా, వాటితో కనకధార స్తోత్రం చదువుకుందాము అని ఇవాళ అయితే పూజ ప్రారంభించేశాను. చక్కగా పూజ చేసుకుని పంచదార నైవేద్యం పెట్టాను, ఫ్రూట్స్ ఏం లేకపోతే. సో ఎంత హాయిగా ఉందో. సో డోర్ వేసేసి నేను ఆఫ్టర్నూన్ లంచ్కి ప్రణవ్య వచ్చిన తర్వాత తమ్ముడు వచ్చి ఇంటికి తీసుకెళ్ళాడు. సో కాసేపు అది వాళ్ళ అబ్బాయితో ఆడుకుంటుంది అని ఇంటికి మళ్ళీ వచ్చేటప్పటికి మల్లెపూల వాసన ఇల్లంతా ఎంత బాగుందో, చాలా బాగా అనిపించింది. సో తమ్ముడు వచ్చి తీసుకెళ్ళాడు అన్నాను కదా, వాడు మా ఇంటి దగ్గర ఇల్లు కొనుక్కున్నాడు. సో దాని ఇంటీరియర్ వర్క్ రిలేటెడ్ పని మీద ఇద్దరం తిరిగామన్నమాట. సో బ్రేక్ఫాస్ట్ తింటూ హడావిడిగా తాళం కూడా పక్కనే ఉంటుంది అనమాట, మీకు కనిపిస్తుంది. నేను బయలుదేరిపోయాను వచ్చేస్తానంటే అప్పటికప్పుడు బ్రేక్ఫాస్ట్ తిని లాక్ వేసుకొని వెళ్ళిపోయాను నేను. అన్నపూర్ణాదేవి దగ్గర కూడా దశాంగం వేసి చక్కగా పూజ అయితే అయిపోయింది. మీ సమ్మర్ వెకేషన్ స్టార్ట్ అయిందా మీ కిడ్స్ది? కామెంట్ చేయండి. చూస్తుండగానే సెకండ్ క్లాస్కి వచ్చేసింది. యూట్యూబ్ తన 9th month అలా స్టార్ట్ చేశాను నేను. సో అప్పుడే సెకండ్ క్లాస్, నాకే ఆశ్చర్యంగా ఉంది. సో నేనైతే ఈ ఇడ్లీ చట్నీ, దోశ చట్నీ అవి ఉంటాయి కదా, పుట్నాలతో చేస్తారు, నేను అదైతే చేసేసుకుని బ్రేక్ఫాస్ట్ తింటున్నాను అనమాట.
మొత్తానికి ఈవినింగ్ ఇంటికి వచ్చిన తర్వాత నా చెట్టు కనకాంబరాలు కోసి కింద అపార్ట్మెంట్లో చుక్కమల్లి పూలు పూస్తే తెచ్చి కట్టాను. నాకు డైరెక్ట్ కనకాంబరాలు కట్టినప్పుడు చక్కగా ఒత్తుగా వచ్చింది. చుక్కమల్లి కడితే సాగింది, దండ కట్టడం రాలేదు. నాకు ముగ్గులు, పూలు కట్టడాలు అసలు బేసిక్గా ఆడవాళ్ళకి వచ్చే పనులు ఏమీ రావు. సో ఈవినింగ్ ఒక 4 ఆ టైంలో వాటర్ మెలన్ జ్యూస్ తయారు చేశాక ప్రణవ్య శ్రీరామనవమి రోజు మా చుట్టాలు రవ్వప్పాలు చేశారనమాట. అమ్మ స్వీట్ కావాలి అని అడిగింది. సో నేను కూడా చేస్తాను కానీ నావి క్రంచీగా వస్తాయి. వాళ్ళు ఏంటంటే దూది పింజలాగా మెత్తగా ఎంత బాగుందో. సో ప్రాసెస్ అడిగాను, వాళ్ళు ఏం చెప్పారంటే రవ్వ ఉడికించిన తర్వాత మసాజ్లా చేయమన్నారు నెయ్యి వేసి. సో వాళ్ళలాగే పర్ఫెక్ట్గా చేయగలిగాను. ముందుగా అయితే మనం ఏ గ్లాస్తో రవ్వ తీసుకుంటున్నామో ఆ గ్లాస్కి 2 గ్లాసుల నీళ్ళు, అంటే 1:2, 1 గ్లాస్ రవ్వ, 2 గ్లాస్ వాటర్. వాటర్ బాగా మరిగిన తర్వాత 1 గ్లాస్ రవ్వ యాడ్ చేసేసుకొని ఉడకపెట్టుకోవాలి. షుగర్ కూడా 1.5 తీసుకున్నాను నేను. మీకు స్వీట్ బాగా తినాలనిపిస్తే 2 తీసుకోండి, 1.5 అయితే పర్ఫెక్ట్గా ఉంది. ఇలైచీ పౌడర్ యాడ్ చేసుకోవాలనుకుంటే మీరు యాడ్ చేసుకోవచ్చు. మరి ఇక్కడ ఈ వాటర్ ఏంటంటే 1 గ్లాస్ రైస్ ఫ్లోర్ తీసుకుని 1 గ్లాస్ వాటర్ బాయిల్ చేస్తున్నాను, అవి కారం అప్పాలు చేయడానికి. సో చూస్తున్నారు కదా, ఇదైతే బొంబాయి రవ్వతో చేశాను ఫస్ట్ స్వీట్ అప్పము. కొలిచి ఇలా పక్కన పెట్టుకున్నాను. 1.5 షుగరు, 1 గ్లాస్ రవ్వ, 2 గ్లాస్ వాటర్. మొత్తానికైతే మన సమ్మర్ వెకేషన్ ఇలా పిండి వంటలతో స్టార్ట్ అయ్యింది. ముందు ముందు ఇంకేమి అవుతుందో చూడాలి. సో నేను ఆ ఫ్రైడేనే పోస్ట్ చేద్దామంటే ఇలా బయటకు వెళ్ళడం వల్ల లేట్ అయింది. ఇంకా వీకెండ్ మీరు ఎలాగో బిజీగా ఉంటారు, చూడరు అని వీడియో అయితే షేర్ చేయలేదు. ఈవెన్ వీకెండ్ నేను కూడా ఎక్స్ట్రీమ్లీ బిజీ అన్నమాట. ఈ మరిగిన నీళ్ళల్లో రవ్వ యాడ్ చేసేసుకుని చక్కగా కుక్ అయిన తర్వాత చల్లార్చుకుని మసాజ్ నెయ్యి వేసి మంచిగా మసాజ్ చేసి ఒక 2 రూపీ are 10 rupee coin సైజులో మనము చేసి డంప్లింగ్స్ లాగా వేయించుకుంటే అప్పాలు చాలా బాగుంటాయి. ఇక్కడ ఈ ప్రాసెస్ అవుతూ ఉంటే మనము కారం అప్పాలకి వాటర్ బాయిల్ చేసాం కదా, 1 గ్లాస్కి 1 గ్లాస్, అది కూడా చక్కగా మసిలే నీళ్ళు, దాంట్లో ఉప్పు కారం యాడ్ చేశాను నేను. మీకు కావాలంటే జీలకర్ర కూడా యాడ్ చేసుకోవచ్చు. ఏంటంటే జీలకర్ర వల్ల ఆయిల్ అంతా పడిపోతాయి అక్కడక్కడ అని చెప్పి నేను వేయలేదు. సో ఆ 1 గ్లాస్ రవ్వ అయితే, I mean rice flour అయితే యాడ్ చేశాను. సేమ్ చేగోడీల పిండికి ఇలా ఒకసారి కలిపేసి స్టవ్ కట్టి ఆ ఆవిరికి అది దగ్గర అవుతుంది కదా, అందులో మీరేమో పెసరపప్పు, పచ్చిశనగపప్పు ఇట్లా అన్నీ యాడ్ చేస్తారు. ఈ దీనికైతే నేనేమీ యాడ్ చేయలేదు. సో దాని మీద మూత పెట్టి పక్కన పెట్టేశాను. ఇక్కడ రవ్వ అంతా ఉడికాక షుగర్ వేసి ఇది బాగా దగ్గర పడ్డాక ప్లేట్లో తీసుకుని మిగతా ప్రాసెస్ వేయించుకోవడమే. సో రవ్వ అప్పాలు అయ్యేలోపు ఇది ఆవిరికి సెట్ అయిపోయింది. దానికి కొంచెం ఆయిల్ తీసుకొని మసాజ్ చేసి అవి కూడా వేయించాను. సో మీ ప్లాన్ చేసుకున్నారు సమ్మర్ వెకేషన్లో కిడ్స్ని ఏమైనా సమ్మర్ క్యాంప్, సమ్మర్ కోర్సెస్ లాగా? నాకు ఎందులో చేయించాలో అర్థం అవ్వట్లేదు. ఈ ఎండకి తీసుకెళ్ళి తీసుకురావడంలో తనకి సన్ స్ట్రోక్ కొట్టచ్చు, నాకు కొట్టచ్చు అన్న టెన్షన్ వస్తుంది. అలానే ఇంట్లో 24/7 కూర్చోపెట్టి ఆ బొమ్మలు లేదా స్కూల్ వాళ్ళు ఇచ్చిన హాలిడే హోంవర్క్ ఎన్ని రోజులు చేస్తారు, నాకు అదే అర్థం అవ్వలేదు. ఇంకా డెసిషన్ తీసుకోలేదు, ఏదైనా ప్లాన్ చేద్దాము అనుకుంటున్నాను. చేస్తే మీకు పక్కా తెలుస్తుంది కదా. సో ప్రస్తుతానికైతే ఈ విధంగా గడుస్తుంది. ఈరోజైతే day 3 of holidays, Saturday Sunday బాగానే గడిచిపోయింది. మండే నుంచి కొంచెం టఫ్ అని అనిపిస్తుంది హ్యాండిల్ చేయడం ఇంట్లో, అంటే ఎండలోకి వెళ్ళకుండా చూసుకోవడం ఇలాంటివన్నీ. అపార్ట్మెంట్సే కాబట్టి 90% ఎండలోకి వెళ్ళే అవకాశం లేదు. సో ఇక్కడైతే రవ్వ అప్పాలు వేయించినప్పుడు ఇలా దగ్గరగా అయినట్టు అనిపిస్తుంది, కానీ మీకు చల్లారాక విడిపోతాయి. 1 గ్లాస్కి నాకు 22 అప్పాలు వచ్చాయి స్వీట్వి. కారంవేమో 20 20 40 అప్పాలు వచ్చాయి, 30 ఏమో ఇంచుమించు 40 వచ్చాయి. సో ఇది ఒక 2 డేస్ అయితే కాపాడేసింది నన్ను. ఇవి నిలవ ఉండవు, సమ్మర్ కదా. యాక్చువల్లీ మీరు ఆ బియ్యం పిండిలోనే అన్ని పప్పులు వేసి కాచి నూనె పోసి బటర్ కానీ నెయ్యి మామూలు చెక్కలు చేసుకోవచ్చు, చేతి చెక్కలు పూరి ప్రెస్లో పెట్టి, అవైతే చాలా డేస్ నిల్వ ఉంటాయి. మనం చేసుకుందాము, ఇంకా సమ్మర్ ఉంది కాబట్టి. సో ఈ మధ్య రాత్రిపూట అప్పుడప్పుడు ఇలాగా చినుకు పడుతోంది కాబట్టి ఆ రోజు కొంచెం వర్షం పడి నా మొక్కలు కొంచెం ఫ్రెష్గా అయ్యాయి, దుమ్మంతా పోయి బాగా అనిపించింది. ఇది Friday routine morning to evening ఎలా గడిచింది అన్నది ఇవాళ వీడియోలో షేర్ చేశాను. రేపు మళ్ళీ వీడియోలో కలుద్దాం. రేపటి నుంచి మ్యాక్సిమం టు మ్యాక్సిమం డైలీ పెట్టబోతున్నాను. Keep loving and encouraging. Thank you for watching. Bye.